రైట్, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడకు తరలిస్తున్నారు పోలీసులు. భారీ భద్రత మధ్య వంశీని తరలిస్తున్నారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఏపీ బోర్డర్లో అదనపు పోలీసు బలగాలు మోహరించాయి. ఏపీ సరిహద్దులో వంశీని తీసుకెళ్తున్న వాహనం మార్చినట్లుగా తెలుస్తోంది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ రోజు ఉదయం వంశీని వంశీ అరెస్ట్ను వైసీపీ నేత దేవినేని అవినాష్ ఖండించారు. ఏపీలో రెడ్ బుక్ పాలన నడుస్తోందని మండిపడ్డారు. సత్యవర్ధన్ అనే కంప్యూటర్ ఆపరేటర్ ని కిడ్నాప్ చేసి బెదిరించారనే ఆరోపణలతో వంశీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గన్నవరం టీడీపీ ఆఫీసులో Satyavardhan computer operator T D P office మీద దాడి కేసులో తనని బెదిరించి తన చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారని సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. దీంతో వంశీపై కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద అరెస్ట్ చేసినట్లుగా ఆయన భార్యకు నోటీస్ ఇచ్చారు విజయవాడ పడమట పోలీసులు. సత్యవర్ధన్ తల్లి ఫిర్యాదు మేరకు వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు. మనం ఈ రోజు ఉదయం చూసాము, ఏపీకి సంబంధించినటువంటి విజయవాడ పోలీసులు హైదరాబాద్ లో వల్లభనేని వంశీని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. విజయవాడకి తరలిస్తున్నారు. ప్రజెంట్ ఏపీ సరిహద్దుల దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన వెహికల్ కూడా మార్చినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఎక్కడా ఎటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీగా పూర్తి స్థాయిలో పోలీస్ బందోబస్తు మధ్య వల్లభనేని వంశీని విజయవాడకు తరలిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది. ఏదైతే ఈ రోజు జరిగినటువంటి సిచ్యువేషన్లో ఉదయం జరిగిన ఘటనలు ఒకసారి చూస్తే కనుక పోలీసులు రావడం, అరెస్టుకు సంబంధించి ముందుగానే భార్యకి నోటీసులు ఇవ్వడం, ఆయన ఇంటికి కూడా నోటీసులు అందించినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ప్రజెంట్ అయితే ఇంట్లో పోలీసులు చెప్తున్నటువంటి విషయాన్ని, అదేవిధంగా తరలిస్తున్నటువంటి విజువల్స్ ని మనం క్లియర్ గా స్క్రీన్ లో చూస్తున్నాం. అడి కోర్టు ఆదేశాలు ఉన్నాయి, అరెస్ట్ చేయొద్దని. ఏ విధంగా చేస్తున్నారంటే కేసుకు సంబంధించి ఏదైతే సత్యవర్ధన్ టీడీపీ పార్టీ ఆఫీసులో ఉండేటువంటి సత్యవర్ధన్ కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేసేవాడు, అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఒత్తిడి కారణంగా అతన్ని కిడ్నాప్ చేయించి దాడి చేసి అతనితో ఒత్తిడి చేయించి ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి తల్లి ఏదైతే కంప్లైంట్ చేస్తుందో ఆ కేసుకు సంబంధించి ఈ రోజు ఉదయం వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. మరికొద్ది సమయంలోనే విజయవాడ కూడా తరలించే అవకాశాలున్నాయి. మరికొద్దిసేపట్లోనే పడమట పోలీస్ స్టేషన్ తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి వల్లభనేని వంశీని. అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదో మనం తెలియజేయడానికి మా ప్రతినిధి యాకూబ్ సిద్ధంగా ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ యాకూబ్, ఉదయం నుంచి చూస్తున్నాం తెలంగాణ నుంచి ఏపీకి తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్లో మధ్యలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు, వెహికల్ మార్చడం కానీ ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, వంశీ వచ్చిన తర్వాత జరగబోయే ప్రొసీజర్ ఏంటి?
ప్రస్తుతం మనం పడమట పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాము. విజువల్స్ కూడా చూడొచ్చు. పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు మధ్య ఇక్కడ పడమట పోలీస్ స్టేషన్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం నుండి మనం చూస్తున్నాం, ఉదయం నుంచి వంశీని అరెస్ట్ చేయడం, అక్కడి నుంచి హైదరాబాద్ నుండి విజయవాడ తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ వెహికల్స్ మారుస్తూ వంశీని తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆంధ్ర ఆంధ్ర బోర్డర్కి దాటారు. ఇప్పటికే చిల్లకల్లు టోల్ గేట్ దాటి నందిగామ వరకు వచ్చే వచ్చే వచ్చేసారని కూడా చెప్పుకోవచ్చు. నందిగామ నుండి సుమారుగా ఒక గంట సమయంలో పడమట పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంది. అయితే సత్యవర్ధన్ అనే అతను టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా గతంలో చేసేవాడు. అయితే అప్పుడు టీడీపీ మొన్న వై వైసీపీ హయాంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసు కేసుకు సంబంధించి అతనితో కంప్లైంట్ చేయించడం జరిగింది. అప్పట్లో ఆ ఘటనపై పూర్తిగా అతని ఫ్యామిలీ మెంబర్స్ని వంశీ కిడ్నాప్ చేశారు అనేది కూడా ఇప్పుడు ఆరోపణ. అయితే దానికి సంబంధించి మొన్న మూడు రోజుల కిందట ఈ టీడీపీ కార్యాలయం దాడి కేసులో అతను కోర్టుకు వెళ్ళి జడ్జి ముందు అతను వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఆ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని కూడా అతను చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రాజకీయ పరిణామాల మధ్య ఇప్పుడు తల్లి హర్ష సత్యవర్ధన్ తల్లి పడమట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కిడ్నాప్ చేసి బెదిరించి, నా కుమారుణ్ణి బెదిరించి కిడ్నాప్ చేసి మరీ ఇలా చెప్పించడం జరిగింది అనే నేపథ్యంలో కంప్లైంట్ చేయడంతో ఇప్పుడు ఈ కేసు వంశీ మెడకి చుట్టుకుంది అని కూడా చెప్పుకోవచ్చు. వంశీ ప్రమేయంతోనే ఇదంతా జరిగింది అనేది కూడా అతని తల్లి సత్య సత్యవర్ధన్ తల్లి ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు వంశీని హైదరాబాద్ నుండి విజయవాడకు తరలిస్తున్నారు. ఇప్పటికే వంశీ వంశీ మీద వన్ ఫార్టీ వన్ ఫార్టీ అదేవిధంగా three not eight, three fifty one, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా మరికొద్దిసేపట్లో ఇక్కడ పడమట పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అతన్ని విచారించిన తర్వాత ముందుగా మెడికల్ టెస్ట్ కోసం ప్రభుత్వ హాస్పిటల్కి తరలిస్తారు. ఆ తర్వాత న్యాయమూర్తి ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. ఆశ,
యాకూబ్, సాధారణంగా ఇరవై నాలుగు గంటలు అంటే అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు హాజరుపరచాలి, న్యాయమూర్తి ముందు హాజరుపరచాల్సిన అవసరం ఉంటుంది. ఎంతసేపట్లో వచ్చే అవకాశం ఉంది? వచ్చిన తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించాలి, ఆ రిపోర్ట్స్ ద్వారా న్యాయమూర్తి ముందు హాజరుపరచాలి. ఈ ప్రొసీజర్స్ అన్ని కూడా అయ్యే అవడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే ఇప్పటికే సుమారుగా నందిగామలో ఇప్పుడు వంశీ ఉన్నట్టుగా తెలుస్తుంది. వంశీ అక్కడి నుంచి పడమట రావడానికి సుమారుగా గంట సమయం పై పైచులుకు పట్టే అవసరం ఉంది. అయితే ఇందులో మరో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ పడమటకి తీసుకొస్తారా, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లోనే అక్కడ అక్కడ తీసుకెళ్తారా అనేది కూడా కొంత అనుమానాలు వ్యక్తం వ్యక్తం అవుతున్నాయి. పడమ ఇక్కడ పూర్తిగా విజయవాడ సిటీ సరౌండింగ్ కాబట్టి, విజయవాడ సిటీలో రావడం కాబట్టి కొంత అవాంఛనీయ ఘటనలు ఏది జరగకుండా సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరో పక్కన పడమట పోలీస్ స్టేషన్ దగ్గర పెద్ద ఎత్తున ఇప్పటికే పోలీసులు మనం విజువల్లో మన మన వెనకమాల విజువల్లో కూడా చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాము. పెద్ద ఎత్తున పోలీసులు ఇక్కడ పహారా కాస్తున్న పరిస్థితి, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున పహారా కాస్తున్నారు. అదేవిధంగా ఎటువంటి శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం లేకుండా అయితే పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా పెద్ద ఎత్తున ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమటికి వంశీ మరియు గంట గంట గంటన్నర సమయంలో పడమట పోలీస్ స్టేషన్కి రావచ్చు. ఆ తర్వాత ఇక్కడ విచారణకు సంబంధించి కొంతసేపు విచారణ అనంతరం సాయంత్రం లోపులు అతన్ని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి అతన్ని చెకప్ అయిన తర్వాత కోర్టుకి ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది.
ఇప్పటికే కోర్టులో ముందస్తు బెయిల్కి సంబంధించి ఉంది, కాకపోతే అరెస్ట్ చేశారు కాబట్టి ముందస్తు బెయిల్ అనేది పనికి రాకపోవచ్చు. ఇక మా అది సాధారణ బెయిల్ గురించి అప్లై చేసే అవకాశం ఉంది. వల్లభనేని వంశీతో పాటు మరికొంతమంది కూడా అటు ముందస్తు బెయిల్ గురించి, రెగ్యులర్ బెయిల్ గురించి కూడా అప్లై చేసుకున్నారు కదా, మరి దానికి సంబంధించి తీర్పు ఎప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
వంశీ వంశీ ముందస్తు బెయిల్ అప్లై చేశారు. ముందస్తు బెయిల్ అప్లై చేసినప్పుడు అరెస్ట్ చేయొద్దని కూడా కోర్టు చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రస్తుతం ఉదయం కూడా అదే వంశీ కూడా అదే చెప్పడం జరిగింది, ఏ విధంగా అరెస్ట్ చేస్తారు అనేది కాదు. అయితే పోలీసులు ఆ కేసు కాదు, ఇప్పుడు కొత్త కేసు సంబంధించిన కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని కూడా లిఖితపూర్వకంగా ఇచ్చిన లెటర్ కూడా మనం విజువల్లో చూపించే ప్రయత్నం కూడా చేశాము. స్క్రీన్ మీద కూడా ఉదయం చూపించే ప్రయత్నం కూడా చేశాము. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆ కేసులకి సంబంధించి కూడా పోలీసులు లెటర్ పూర్వకంగా వంశీకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతే వంశీ బయలుదేరి రావడం జరిగింది. సుమారుగా పోలీసులకిను వంశీకి మధ్య సుమారుగా అర్ధగంట నుండి గంట వాగ్వాదం చోటు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వంశీ అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ప్రస్తుతం కేసుకు సంబంధించి ఈ కేసులో గత కేసులో సుమారుగా టీడీపీ కార్యాలయం ముట్టడి, అదేవిధంగా ఘటనలో ఘటనలో భాగంగానే ఆ కేసులో భాగంగానే కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి కంప్యూటర్ ఆపరేటర్ని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధించారు. ఆ ఆ ఘటనపై ప్రస్తుతం కొత్త కేసు నమోదైంది అనేది కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా మరికొద్దిసేపట్లో ఇక్కడికి వచ్చిన తర్వాత దాని విచారణ అనంతరం విచారణ చేసే అవకాశం ఉంది పోలీసులు.
Right Yakub, thanks for the update.